హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, ఈ టెంపుల్ చాలా బాగుంది, అద్భుతంగా. నైట్ టైం అయ్యేటప్పటికి ఇంకా రాసక్రీడలు, కృష్ణుడు వాణీయ మర్దనము, అలాగా కృష్ణుడు పుట్టిన కాడి నుంచి అన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ బొమ్మలు చాలా అద్భుతంగా డిజైన్ చేశారు ఆ టెంపుల్లో. చాలా అద్భుతంగా ఉంది ఈ టెంపుల్. కృష్ణుడి యొక్క రాసక్రీడలు, కృష్ణుడు చిన్నప్పటి నుంచి ఏమి చేశాడో అవన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ టెంపుల్లో. చూడండి, గోపికలతోటి కృష్ణుడు తిరుగుతా ఎట్లా ఉందో. నైట్ టైం అయ్యేటప్పటికి రంగులు రంగులుగా చాలా బాగుంది, అద్భుతంగా. రెండు కళ్ళు చాలేదండి చూడటానికి, చాలా బాగుంది అద్భుతంగా ఈ టెంపుల్. ప్రేమ మందిరం అండి, ప్రేమ మందిర్ చాలా అద్భుతంగా ఉంది. చాలామంది జనం వచ్చారు చూడటానికి, రెండు కళ్ళు చాలేదు. టెంపుల్ కూడా నైట్ లైటింగ్లో చాలా బాగుంది. కలర్స్ కలర్స్ మారుతూ ఉంది. ఒక నిమిషానికి ఒక కలర్, ఇంకో నిమిషానికి ఇంకో కలర్ అట్లా మారుతూ ఉంది. నైట్ టైం అయ్యేటప్పటికి చాలామంది జనం కూడా ఉన్నారు. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది మేము వెళ్ళిన టయానికి. చాలా అద్భుతమైన టెంపుల్, అందరూ చూడవలసిన టెంపుల్ అండి. Thank you friends.